హాయ్ ఎవ్రీవన్, బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మా ఊరిని పట్టి పీడిస్తున్న భూతం ఇది అని పెట్టాను నేనైతే థంబ్నెయిల్. సో దాని గురించి అంటే నేను మీకు చెప్తాను, ఎందుకు అలా అన్నాను, ఎందుకు అలా పెట్టాను అనే విషయం గురించి అయితే షేర్ చేసుకుంటాను. సో ఇదైతే మా ఇంటి దగ్గర ఉన్న మంచి పీస్ఫుల్ లొకేషన్ అండి. ఇదంతా మామిడి తోట అనమాట. సో మంచిగా మామిడి చెట్లు, ఫుల్గా మామిడి చెట్లు, దాని కింద ఆడుకుంటున్న పిల్లలు, దాని పక్కనే పెద్ద పెద్ద మర్రి చెట్లు, చాలా బాగుంటుంది అనమాట ఈ ప్లేస్. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడికి వస్తే ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అలాంటి ప్లేస్ అనమాట ఇది. సో అందుకని ఈ ప్లేస్ చూపిస్తూ నేను విషయాన్ని అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి వచ్చానమాట. సో విషయం ఏంటంటే, మా ఊరికి పట్టిన భూతం ఇదే అని అన్నాను కదండి. అదేంటంటే నిజమే, మీకైతే అనిపిస్తుంది నేను చెప్పిన తర్వాత ఇది నిజంగా పెద్ద భూతం అండి బాబు అని. సో అదేంటంటే ఈఎంఐ భూతం అండి. నిజంగా ఈఎంఐ భూతం అనేది నిజంగా ప్రతి ఇంట్లో చొర్రబడి చాలా గొడవలు పెట్టిస్తూ మిడిల్ క్లాస్ పీపుల్స్ని చాలా సఫర్ చేస్తూ చాలా బాధ పెడుతుందండి. నిజంగా ఈ ఈఎంఐ అనేది నిజంగా నాకైతే భూతం లాగా అనిపించింది. ఈ భూతం అయితే ఇంట్లో చొరబడి ప్రతి ఒక్కరిని చాలా ఇబ్బంది పెడుతుంది అనేది నా ఒపీనియన్. సో నేను అందుకని చెప్పేసి ఈఎంఐని పెద్ద భూతంలాగా ట్రీట్ చేశాను. నేను ఒక్కదాన్నే కాదండి, నాకు తెలిసిన వాళ్ళే కాదు, మా ఊళ్ళోనే కాదు, మీ చుట్టుపక్కల మీతో ఉన్న వాళ్ళు కూడా సఫర్ అవుతూనే ఉంటారు. నిజంగా ఇన్ని రోజుల్లో ముందైతే ఏమనుకునేటోళ్ళు అంటే అప్పులు లేని వాళ్ళు అదృష్టవంతులు అనేటోళ్ళు కదండి. కానీ ఇప్పుడు ఈఎంఐలు లేని వాళ్ళు అదృష్టవంతులు అని అంటున్నారు, అనాల్సి వస్తుంది. అలాంటి రోజుల్లో ఉన్నాం మనం ఇప్పుడు. నిజంగా మా చుట్టుప్రక్కల అయితే చాలామంది చాలా సఫర్ అవుతున్నారండి. చాలా ఈఎంఐ టైం వస్తుంది అని అంటే అప్పులు చేసి ఆ అప్పులకి వడ్డీలు కట్టడానికి, మళ్ళీ ఈఎంఐ కట్టడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. సో చాలా ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అవుతున్నాయి దీనివల్ల. అందుకని చెప్పేసి నేనైతే దీన్ని పెద్ద భూతంలాగా ట్రీట్ చేసిన అనమాట. సో ఈఎంఐ టైం వస్తుంది, కొంచెం మామూలుగా మిడిల్ క్లాస్ పీపుల్స్ అయితే fridge, TV, so and so washing machine అట్లాంటివి కొనుక్కొని ఈఎంఐ కడుతున్నారు. ఇంకా కొంచెం మంచిగా హై లెవెల్లో ఉందాం అనుకునే వాళ్ళు ఒక బిల్డింగ్, కారు అలాంటిది కొనుక్కొని వాళ్ళు సఫర్ అవుతున్నారు. సో ప్రతి ఒక్కరు ఏదో ఒక రకంగా దీనివల్ల సఫర్ అవుతున్నారు అనేది నా ఫీలింగ్ అనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే దీన్ని భూతంలాగా ట్రీట్ చేశాను. నేను చెప్పేది నిజం అనిపిస్తుందా మీకు? నేను కరెక్ట్ చెప్తున్నానా? మీరు కామెంట్లో చెప్పండి. నిజంగా మీకు కూడా అనిపిస్తుందా? మీ చుట్టుపక్కల ఇట్లాంటి ఈఎంఐతో ఎఫెక్ట్ అవుతున్న వాళ్ళు ఉన్నారా? ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే అవుతూనే ఉంటారండి. నిజంగా ఇదైతే భూతం అంటే భూతం అండి. నిజంగా పల్లెటూర్లలో, సిటీస్లో ప్రతి ఒక్కరి లైఫ్లో ఇదొకటైతే ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతున్నాము మనం, జనాలము సఫర్ అవుతున్నాము. అందుకని చెప్పేసి నేనైతే దీన్ని భూతం అన్నాను. సో నేను భూతం అన్నాను అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కదా, నాకైతే భూతం లాగానే అనిపించిందండి. నిజంగా చాలామంది ఎఫెక్ట్ అవుతున్నాం, బాధపడుతున్నాం, సఫర్ అవుతున్నాం అంటే మనల్ని పట్టి పీడిస్తున్నట్టే కదా.
సో నేను చెప్పేది ఏంటంటే, మన దగ్గర బాగా ఈఎంఐలో అన్నీ కొనుక్కొని ఎవరో వస్తే ఏదో అనుకుంటారు, ఇది ఉండాలి అది ఉండాలని మనం వాళ్ళలాగా వీళ్ళలాగా కొంచెం హై లెవెల్లో ఉన్న వాళ్ళని చూసి వాళ్ళలాగా బ్రతకాలనే కోరికతోని చాలా చాలా అప్పులు చేస్తూ ఇలా ఈఎంఐలు పే చేస్తూ ఇలా ఈఎంఐలో మనకి అవసరం లేని వస్తువులు కూడా కొనుక్కొని మనం సఫర్ అవుతున్నాం అనేది నా ఒపీనియన్ అనమాట. నిజమే కదండి. నాకైతే సరైన పడిందండి. ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు, ఏం చేస్తుంది ఏమో అనుకుంటున్నట్టున్నారు. సో నాకైతే సరైన పడింది అనమాట. ఇదంతా అయితే ఫుల్ బాగా పీస్ఫుల్ ఏరియా అండి. ఇది చూపిస్తూ మీకు ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలనిపించింది నాకైతే. నిజంగా అండి, ఈఎంఐ అనేది ఒక భూతంలాగా నాకైతే అనిపిస్తుంది. సో మీరు ఆలోచించండి, మీ చుట్టుపక్కల కూడా ఖచ్చితంగా ఉండే ఉంటారండి. ఎవరో ఒకరు ఇద్దరు అయినా ఈఎంఐలతో సఫర్ అవుతున్న వాళ్ళైతే ఉంటారు. సో మంత్లీ కొంచెం ఈఎంఐ టైం అవుతుందంటే 2000 కావాలి, 3000 కావాలి, 4000 కావాలి, ఇలా ఈఎంఐ పే చేయాలనేటోళ్ళు అయితే ఈ రోజుల్లో చాలా ఎక్కువ కనిపిస్తున్నారు. చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు. తెలియని వాళ్ళు కూడా నేను ఈఎంఐ కట్టుకోవాలి ప్లీజ్ ఇవ్వరా మనీ, మళ్ళీ ఇచ్చేస్తామని అడగాల్సిన పరిస్థితిలో ఉంది. ఎందుకంటే వాళ్ళకి మనీ అవసరం కాబట్టి వాళ్ళు అలా అడుగుతున్నారు. సో అలా అడిగి ఈఎంఐ పే చేస్తున్నారు, మళ్ళీ వాటికి అప్పులు కడుతున్నారు, వడ్డీలు కడుతున్నారు. సో చాలా చాలా ఎఫెక్ట్ అవుతున్నారు ఈఎంఐ వల్ల. సో మనం ఉన్న దాంట్లోనే ఉండి ఇలాంటి ఈఎంఐలు తీసుకొని సఫర్ అవ్వకుండా మనం ఉన్న దాంట్లోనే కొంచెంలో సర్దుకుంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. అందుకని చెప్పేసి దీనైతే నేను భూతంలాగా ట్రీట్ చేశాను. మీకు నిజం అనిపిస్తుందని నేను చెప్పేది. మీకు నిజం అనిపిస్తే మీరు కామెంట్లో అయితే చెప్పండి, మీరు బాగా చెప్పారు అని. దీన్నే నేను ఈఎంఐ భూతం అంటున్నాను అనమాట. దీన్నే నేనైతే భూతంలాగా ట్రీట్ చేస్తున్నా. మీకు నిజమే అనిపిస్తుందా కాదనిపిస్తుందా? మీ ఊర్లో కూడా చాలామంది సఫర్ అవుతూనే ఉంటారు. ఒక మా ఊరిని, మా ఇంటిని, మా చుట్టాలని, మా ఫ్రెండ్స్ని కాదండి, ప్రతి ఒక్కరిని సఫర్ చేస్తుంది ఈ ఇష్యూ అనేది నాకు అనిపించింది. సో అందుకని చెప్పేసి దీని మీద నేను ఒక వీడియో చేయాలి అని అనిపించింది నాకైతే. సో అందుకని చెప్పేసి నేనైతే ఒక వీడియోలో మీకు తెలిసేలాగా చెప్పాలనిపించింది. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకోండి, ఆల్మోస్ట్ మన చుట్టూ ఉన్న వాళ్ళ విషయాలే నేను ఎక్కువగా చెప్తూ ఉంటాను, జరిగేవే చెప్తూ ఉంటాను, ఫ్యాక్ట్సే చెప్తూ ఉంటాను ఎక్కువగా. సో తప్పకుండా మీకు నిజం అనిపిస్తే మాత్రం కామెంట్లో చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.